క్వాలిటీకి ఎక్కడ మనం రాజీ పడకుండా మనం వచ్చేప్పటికల్లా పేపర్ అయితే కనుక నాన్ టేబుల్ పేపర్ ఇస్తున్నాం. ఇన్సైడ్ మన డిజైన్ కూడా చాలా క్వాలిటీగా. జస్ట్ మీరు వచ్చేప్పటికల్లా ఫొటోస్ మనకి వాట్సాప్లో డాక్యుమెంట్ రూపంలో పంపించండి చాలు, మిగతా పని అంతా మేము చేస్తాం. సో ప్రజెంట్ మార్కెట్లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేప్పటికల్లా మూడు వేల రెండు వందల రూపాయలకి అయితే కనుక మనం ఈ ఆల్బమ్స్ టెన్ పేజెస్ ఇస్తున్నామండి కంప్లీట్గా. టెన్ పేజెస్ అంటే ఇటువైపు ఇటువైపు లెక్కేసుకుంటే కనుక ట్వంటీ షీట్స్ వస్తాయండి మీకు. సో ట్వంటీ షీట్స్ మీకు నియర్లీ మీకు రెండు వందల ఫొటోస్ అయితే కనుక దీంట్లో సరిపోతాయి. ఒకవేళ మీకు ఈ ఫోటోగ్రాఫ్స్ ఇవన్నీ ఇంకా చిన్న సైజు అయినా పర్వాలేదు అనుకుంటే గనక మీకు వచ్చేప్పటికి ఇందులో రెండు వందల యాభై ఫొటోస్ వరకు కూడా పెట్టుకోవచ్చు. సో మరి చాలామంది ఏంటంటే చాలా వరకు మాకు ఉన్న పిల్లలు అన్నీ మేము ఫోన్లో చూసుకోలేకపోతున్నాం. అండ్ ఇంకోటి ఏంటంటే ఇవన్నీ మనకి డిలేట్ అయిపోతున్నాయండి, దానివల్ల ఏంటంటే చాలా ఇబ్బంది పడుతున్నాం అన్న వాళ్ళు. మేము నియర్లీ వచ్చే వరకు ఇప్పటి వరకు ఫోర్ హండ్రెడ్ ఆల్మోస్ట్ పైనే మనం అయితే కనుక డెలివరీ చేసాం. చాలామంది చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అట్లాగే మనకి క్రియేటివ్ మేకింగ్ దాంట్లో మనకి మీరు Creative Making Vijayawada అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేస్తే దాంట్లో రివ్యూస్ కూడా చూడండి, మనకైతే కనుక four point seven percent reviews అయితే చాలా హ్యూజ్ రెస్పాన్స్ అయితే ఉంది. సో మనకేంటంటే మీరు జస్ట్ మీరు ఫొటోస్ పంపించండి, మిగతా పని అంతా మేము చూసుకుంటాం. అట్లాగే మనం వచ్చేప్పటికల్లా మీకు ఫోటో ఆల్బమ్స్ వచ్చేప్పటికల్లా డెలివరీ కూడా మనం ఫ్రీగా ఏర్పాటు చేస్తున్నాం. So all over India all over ఇండియాలో మీరు ఎక్కడి నుంచి, మనం రీసెంట్గా ఒక ఆగ్రాకి ఒకటి అయితే కనుక ఒక ఆల్బమ్ అయితే పంపించాను. సో ఇక్కడ వచ్చేప్పటికల్లా మనకి ఎక్కడ ప్లేస్ ఏదైనా పర్వాలేదు, మీరు కనుక కంప్లీట్ ఫుల్ అడ్రస్ ఇచ్చి ఆల్టర్నేట్ నెంబర్స్ రెండు ఆల్టర్నేట్ నెంబర్స్ ఇవ్వగలిగితే కనుక మీకు డెలివరీ అయితే కనుక ఫ్రీగా ప్రొవైడ్ అవుతుంది. అది ఎందుకంటే ఒకసారి ఒకరికి ఫోన్ చేసినా కానీ మిస్ కాకుండా ఉండడం కోసం ఇంకో నెంబర్ అయితే తీసుకుంటున్నాం. అట్లాగే మనకి ప్యాకింగ్ విషయానికి వస్తే కనుక మనకైతే కనుక కార్టూన్ బాక్స్ ప్యాకింగ్లో మనకు నీట్గా ప్యాకింగ్ సెటప్ అయితే చేస్తున్నాం. సో ఇందులో వచ్చేప్పటికల్లా మీకు ఆల్బమ్ వచ్చేప్పటికల్లా చాలా ఎక్కడ డ్యామేజ్ కాకుండా మనకి బబుల్ ర్యాపర్తో ఇది వస్తుంది మొత్తం అంతా. దీంట్లో మనకి ఆల్బమ్ సెట్ చేసి మొత్తం అంతా పంపిస్తాం అనమాట. సో దీనివల్ల ఏంటంటే ఈ మనకి ఎడ్జెస్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది, మొత్తం అంతా వితౌట్ డ్యామేజింగ్ కాకుండా ఉంటుంది అనమాట. మరి మీకు ఆల్బమ్స్ అనేది ఒక చాలా మందికి ఒక కళగా ఉండిపోయింది. ఆ కళ అనేది మనం ఇవాళ అయితే నిజం చేసుకోవచ్చు. మీరైతే కనుక మీకు మనకి కనిపిస్తున్న నెంబర్కి అయితే కనుక కాల్ చేసి మీరైతే కనుక మీ యొక్క ఆల్బమ్ని మీరు బుక్ చేసుకోవచ్చు. అన్ని ఆల్బమ్స్ అన్ని చాలా ఫెంటాస్టిక్గా ఉంటాయి. ప్రతి కవర్ పేజ్ కూడా మీకు ఏంటంటే మా టీం వచ్చేప్పటికల్లా మీకు కాల్ చేసి సార్ మేడం మీకు ఎలా కావాలని అడిగి తెలుసుకొని మీకు ప్రతి వివరణ మేము దగ్గర తీసుకొని మీకు కనుక టైటిల్స్ మాకు వచ్చేప్పటికల్లా ఈ టైటిల్స్ ఎలా కావాలి ఎట్లా కావాలని అడిగినా కానీ మీకు ఖచ్చితంగా వాళ్ళు పూర్తిగా చాలా వరకు మీకు జాగ్రత్తగా మీరు దిగించి ఆ రిక్వైర్మెంట్ ఏవైతే ఉందో తీసుకొని వాళ్ళైతే కనుక మీకు ఆల్బమ్ అయితే కనుక రెడీ చేసిస్తారు. అండ్ ఈ పేజీ మేము రెడీ చేసిన తర్వాత వెంటనే ప్రింట్ వేయము, అది కూడా మీకు ప్రూఫ్ అనేది మీకు పంపించిన తర్వాత మాత్రమే మేము ప్రింట్ చేస్తాం అన్నమాట. సో ఎక్కడ మనకి ఏంటంటే క్లయింట్తో ఇంట్రాక్షన్ అనేది రిలేషన్ బిల్డింగ్ అన్నమాట. సో మీతో ఈ ఒక్కసారి కాదు, మీరు ఇంకా వేరే వాళ్ళతో అట్లా ఉండాలన్న వాళ్ళు కూడా మీరు కూడా రెఫరెన్స్ చేసే ఉద్దేశం ఉండేలాగా మనైతే కనుక మా టీం కూడా ప్రయత్నిస్తుంటారు. ఎక్కడ ఎటువంటి విసుగు ఏది లేకుండా కనుక మనైతే కనుక వర్క్ చేస్తారు. మీరు ఎక్కడ ఆలస్యం చేయబాకండి. మీకు కనుక ఫోటో ఆల్బమ్ కావాలంటే కనుక మీరైతే కనుక మనకి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి చేయండి. అట్లాగే మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా మన పేజ్ ఉంది, ఇన్స్టాగ్రామ్లో మీరు దాన్ని ఫాలో చేసుకోండి. సో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. సో ఇట్లాంటి వివరాలు మనకి ఎట్లాగా ప్రతిరోజు అప్డేట్స్ వస్తాయి, మీరైతే కనుక నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. సో ఈ ఆల్బమ్ మనకి ఇదైతే కనుక మీకు ఈ ప్రోడక్ట్ గురించి వివరాలు అయితే మీకు నచ్చిందని చెప్పి ఆశిస్తున్నాను. సో టచ్లో ఉండండి. మీ నాగరాజు లంకే.